పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పదవికి రాజీనామా చేస్తారా? ఈ సవాల్ అయితే విసిరారు బీటెక్ రవి. వాస్తవానికి ఇటీవల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో రెండు చోట్ల కూడా బ్యాలెట్ విధానంలో ఎన్నికలు జరిగినాయి. ఈ బ్యాలెట్ విధానంలో జరిగిన ఎన్నికల కారణంగా ఒక రకంగా రెండు చోట్ల కూడా కూటమి ప్రభుత్వం గెలవడం, ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగింది అని ఆరోపిస్తుంది వైఎస్ఆర్సీపీ, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆరోపణలు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ అంశం అయితే లేవనెత్తారు బీటెక్ రవి. గత అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయానికి ఈవీఎంలే కారణమని చెప్పి ఆరోపించిన వైఎస్ఆర్సీపీ అధినేత Jagan ఇప్పుడు బ్యాలెట్ విధానంలో పులివెందుల ఒంటిమిట్టలో జరిగిన జడ్పీ ఎన్నికల్లోనూ ఓటమి పాలయ్యారు. ఇది మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి చేసిన వ్యాఖ్యలు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకోలేకపోయింది వైసీపీ అనేది ప్రధాన ఆరోపణ. ఈ నేపథ్యంలోనే ఇప్పటివరకు అసెంబ్లీకి కూడా రాని జగన్మోహన్ రెడ్డి ప్రజా సమస్యల మీద, పులివెందుల నియోజకవర్గ ప్రజల సమస్యల మీద అసెంబ్లీలో చర్చించడానికి కూడా ఇష్టపడని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇమీడియట్గా రాజీనామా చేయాలి. ఒకవేళ ఆయన రాజీనామా చేస్తే వాళ్ళు మొన్న గెలిచిన ఇద్దరు జడ్పీటీసీలు కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పుడు రెండు చోట్ల కూడా పులివెందుల నియోజకవర్గానికి జడ్పీటీసీలకి మళ్ళీ బ్యాలెట్ విధానంలో ఉప ఎన్నికలు నిర్వహిద్దాం, అప్పుడు తేలిపోద్ది ఎవరి సత్తా ఏంటో అంటూ ఒక సవాల్ అయితే విసిరారు బీటెక్ రవి Jagan కి. వాస్తవానికి ఇప్పటికే 11 ఎమ్మెల్యేలు వైసీపీకి ఉన్న 11 మంది రాజీనామాలు చేయాలి అనేది మనం తెర మీద తీసుకొచ్చిన డిమాండ్. ఇప్పుడు పులివెందుల్లో ఆల్రెడీ వీళ్ళు గెలుచున్నారు కాబట్టి, జడ్పీటీసీలో గెలుచున్నారు కాబట్టి ఒక ధీమా అయితే పెరిగిందని చెప్పాలి తెలుగుదేశం పార్టీకి. ఈ నేపథ్యంలోనే బీటెక్ రవి అయితే ఈ సవాల్ విసిరారు. దీనికి ఖచ్చితంగా ఇదేం జరిగే పనులు కాదు జగన్మోహన్ రాజీనామా చేయడం అనేది. ఎందుకంటే ఆయన పులివెందుల ప్రజలు ఎన్నుకున్నారు, 4 ఏళ్ళు ఇంకా సమయం ఉంది ఆయనకి ఇచ్చిన సమయం. తర్వాత ఎలాగా ఎన్నికలు వస్తాయి. ఒకవేళ నిజంగా బ్యాలెట్ విధానంలో కరెక్ట్ అనుకుంటే రేపొద్దున సార్వత్రిక ఎన్నికలు కూడా బ్యాలెట్ విధానంలో కనుక జరపడానికి ఇరువైపున అందరూ అంగీకరిస్తే, ఈసీ కూడా దానికి ఓకే అంటే ఖచ్చితంగా అప్పుడు ఎవరి సత్తా ఏంటో తేలుతుందేమో. ఏది ఏమైనా Jagan రాజీనామా చేయాలనే డిమాండ్ అయితే తెర మీద తెచ్చారు.